30 రూపాయల నుంచి 150 రూపాయల ఖర్చు వస్తుంది. ఏది దానికి కావాల్సినటువంటి చిన్న పిల్లని కానించి ఎంపిక చేసుకొని దాని తిండి మిగతా అంతా చేసుకుంటూ పోయినట్టు ఏదంటే మనకి అది కేజీ వచ్చేంత వరకు ఒక చేప పిల్ల మీద మనకు వచ్చేటువంటి ఖర్చు దాదాపు 150 రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. ఈ 150 రూపాయల ఖర్చు అంటే మనకు మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత దాంట్లో వచ్చేటువంటి లాభం ఎంత ఉంటుందంటే అది మినిమం 300 లెక్కేసుకున్నా కూడా మనకు లాభం అనేటువంటి 50% వచ్చే అవకాశం ఉంది. తక్కువలకు తక్కువ 300, అంతకంటే రేట్ ఎక్కువ ఉన్నట్టంటే మన అదృష్టం, మనకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మార్కెట్లో మనకు ఇది డిమాండెడ్ కాబట్టి దీన్నే ఎంపిక చేసుకున్నాను. నేను పెట్టుబడిన పెట్టుబడికి ఇప్పుడు నేను రెండో సంవత్సరం, ఈ రెండో సంవత్సరంలోనే మొదటి సంవత్సరంలోనే నాకు అంత ఆదాయం అనేటువంటి నేను అనుకున్నంత స్థాయిలోనే కాకపోయినా 75% వరకు నేను అచీవ్ అయ్యాను. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళింది కాబట్టి ప్రతి ఒక్కరు అనేటువంటిది కష్టపడినటువంటి రిజల్ట్ అనేటువంటిది వచ్చేస్తుంది. ఇక రెండోది ఇక్కడ ఏంటంటే మనం ఈ చేప పిల్లలను పెంపకం అన్నీ చేసిన తర్వాత అంటే చిన్న పిల్లల నుంచి మొదలు పెట్టుకొని మనం ఒక కేజీ వరకు దాకా తీసుకొచ్చాం. సంవత్సరం అంతా కష్టపడి 10 నెలలు కష్టపడి సంవత్సరం కేజీ దాకా తీసుకొచ్చాం. ఈ చేప పిల్లల్ని ఎలా అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఎట్లా అమ్మాలి? మన దగ్గరనేమో క్వింటాల కొద్ది ఉంటాయి, టన్నుల కొద్ది ఉంటుంది. ఇది ఎలా మార్కెట్కి చేయాలి అనేటువంటి మీమాంస ఉంటుంది. మన దగ్గరకు వచ్చేసరికి అతను అంటాడు 250, 300, 275, ఇంకా ఆ రకంగానే అడుగుతాడు రేటుకి ఇంత కిలో వచ్చేసేమని చెప్పి. కానీ మార్కెట్లో చూసుకున్నట్టయితే అది 400, 500, 600 కూడా ఉంటుంది. మన ఫామ్ దగ్గర రేటుకును మార్కెట్ రేటుకు వచ్చేసరికి తేడా. అంటే కొనుగోలుదారేమో 500 పెడుతుంటాడు, మన దగ్గరకు వచ్చేసరికి అది 250 నుంచి 300 వరకు వచ్చేస్తుంది. అమ్మకానికి 500. అంటే ఈ మధ్యలో 200 రూపాయలు ఎలా ఎక్కడ అవుతుందంటే మీడియేటర్స్ అనేటువంటి వాళ్ళ ద్వారా పోతుంది. ఈ మీడియేటర్ పోవడానికి చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడ రెండు రకాల మార్కెటింగ్ సిస్టమ్ చేసుకోవచ్చు మనం. ఒకటి, ఫామ్ దగ్గరేనని మనం అనేటువంటిది మార్కెట్లో 500 ఉన్నట్టంటే మనం 400కే ఇచ్చేసుకోవచ్చు. Farm rate available at 400 అండి పర్ కేజీ, కేజీకి 400. బయట 400 ఉంది, మన దగ్గర 300. 600 ఉంది, మన దగ్గర 500. మార్కెట్ కంటే 100 తగ్గించుకున్నాం కాబట్టి ఎక్కడున్నా కూడా మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు ఉన్న వాళ్ళు కూడా అక్కడికి పోయి వచ్చేస్తే నాకైతే 100 రూపాయలు అయితే 200 కంటే 200 లాభం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో అది ఫ్రెష్గా పాండ్లకెళ్ళి తీసిస్తారు కాబట్టి అనేటువంటి ఒక ప్లస్ పాయింట్ అది చేస్తుంది. అది మార్కెట్లో మనకు ఒకటి ఉన్నట్టు ఫామ్ వద్దనే అమ్మటం అన్నట్టు. రెండవది, ఈ యొక్క చేప పిల్లలు అనేటువంటిది మనమే తీసుకొని మార్కెట్కి వెళ్ళినట్టు ఏదంటే అక్కడ కమిషన్ ఏజెంట్ మీద ఉంటారు, మార్కెట్ రేటు మీద 10% అనేటువంటి తీసుకుంటారు. ఉదాహరణకి 500 రూపాయలు కేజీ పోతుంది అనుకోండి, మనం ఇక్కడనే పిల్లల్ని పట్టుకొని చేప పిల్లల్ని పట్టుకొని అక్కడికి పోయి ఆయనకి ఇచ్చినట్టు ఏదంటే ఆయన 400 500కి అమ్మేస్తాడు, మనకు 450 ఇచ్చేస్తాడు. మనం ఇక్కడ పెట్టుకొని కూర్చోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే అమ్మి ఇచ్చేస్తారు, పొద్దున్న ఇచ్చేసి సాయంత్రం ఇస్తారు. అదే 10% కమిషన్ తీసేసుకోండి. ఒకవేళ నాకు వద్దు అన్నా కూడా పెద్ద నష్టమేమీ లేదు. మన కొరమీను చేప అనేటువంటి నీళ్ళు వేసి ట్యాంకులు ఉంచుకున్నట్టంటే 15 రోజులు కాదు నెల రోజులైనా అది చచ్చిపోకుండా ఉంటుంటుంది. ఆ ధీమా మనకు ఉంటుంది అన్నట్టు. సో ఈ యొక్క మనకున్నటువంటి ఫెసిలిటీ అది. కాబట్టి మార్కెట్ను కూడా మనం అనేటువంటిది అయ్యో తీసిన తర్వాత ఇప్పుడు తెల్ల మన బొమ్మ ఇది రౌలు కానీ కట్ల కానీ అది తీసిన తర్వాత ఒక 15-20 నిమిషాలు అలా చచ్చిపోతుంది. దాన్ని ఫ్రీజింగ్ చేయాలి, ఐస్ ముక్కలు పెట్టి తీసుకుని పోవాలి. అది ఒక రోజు దాటిన తర్వాత దానికి అనేటువంటి స్మెల్ వచ్చేస్తుంది, డ్యామేజ్ అవుతుంది, పడేయటం అనేటువంటిది. అక్కడ ఆ విధమైన నష్టం జరిగే అవకాశం. కానీ మన కొరమీనుకు అనేటువంటి బొమ్మ చేపకు అనేటువంటి అలాంటి అవకాశాలే లేవు. ఎందుకంటే తీసి మనం నీళ్ళలో వేస్తాం, అమ్మేటప్పుడే తీసి తూకం చేసి ఇచ్చేస్తారు కాబట్టి అది చచ్చిపోయే అవకాశం అనేటువంటిది వారం రోజులు 10 రోజులైనా మనకి ఏం అయ్యేటువంటి నష్టం ఏమీ లేదు. సో ఈ విధమైనటువంటి ఫీజిబిలిటీ ఉంది కాబట్టి మార్కెట్ని స్టడీ చేసుకొని మనం లాభపడాలంటే మనం ఈ రెండు పద్ధతుల్లో ఫామ్ దగ్గర అమ్మటమా, తీసుకెళ్ళి మనం ఏ విధంగా చేయాలనేటువంటిది ఆలోచించుకున్నట్టంటే ఈ దళారీ వ్యవస్థ నుంచి మనం బయటపడినట్టంటే ఎక్కువ లాభాలను ఆశించే అవకాశం అనేటువంటిది ఉంటుంది.